హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Sindhusha Vlogs, మీ నెల్లూరు అమ్మాయి. అండ్ ఇంకా ఈరోజు అయితే మేము ఇంకెక్కడికి వెళ్తున్నామో చెప్తాను, చూస్తున్నాండి ఈ వీడియో అయితే. ఇంకా నేను సండే సండే రోజు అయితే ఇంకా బయలుదేరాము. మార్నింగు ఎయిట్ థర్టీకి బయలుదేరాము. ఇంకా మేము అక్కడికి రీచ్ అయ్యేటప్పటికి ఇంకా ట్వెల్వ్ వన్ అలా అవుతుందండి. సో ఇంకా వెళ్తూ ఉన్నాము. మాకు డిస్టెన్స్ ఇంకా హండ్రెడ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. అది ఇంకా మీకు అర్థమైపోయి ఉంటుంది. నేను ఎక్కువగా వెళ్ళేది ఎక్కువ టెంపుల్సే కదండి, నేను ఇంట్రెస్ట్గా చూపించేది. సో ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాను. ఏ టెంపుల్ అనేది చెప్తాను. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చి నేను ఇంకా కార్లో అయితే ఇంకా ఏం రెడీ అవ్వకుండా అయితే టైం లేదని చెప్పి రెడీ అవ్వకుండానే ఇంకా నేను ఎక్కేసాను. సో ఇంకా జడ ఇవన్నీ సెట్ చేసుకోవాలి. సో ఇంకా దారిలో సెట్ చేసుకుందాం అని చెప్పి అలా కూర్చో ఉన్నాను. అండ్ ఇంకా మా చిన్న బాబు అయితే ఇంకా మార్నింగే లేస్తాడు, వాడికి ఇబ్బంది ఏముండదు. మా పెద్ద బాబు కానీ నిద్ర కానీ లేసాడు అనుకో, మార్నింగ్ ఇంకా ఆఫ్టర్నూన్ దాకా అదే మత్తులో అలాగే ఉంటాడు. సో అలా తీర్చుకోవడానికి ఇంకా ముందు కూర్చొని అలా సీట్లో పడిపోయి అలా పడుకో ఉన్నాడు. అండ్ ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా మేము సిఎన్జి దగ్గర ఆగేసాము. అండ్ ఇంకా గ్యాస్ అయితే కొట్టించాలి కదా, సో ఇంకా గ్యాస్ కొట్టడానికి అయితే ఆగాము. సిఎన్జి అనేది మనకి బాగా మైలేజ్ వస్తుంది, కారు చాలా బాగుంటుంది. కానీ ప్రాబ్లం ఏంటంటే ఇంకా ప్రతిసారి సిఎన్జి కొట్టించేటప్పుడల్లా మనమైతే కార్ నుంచి దిగేయాలి. దిగేసి మనం బయట నిలబడుకుంటే ఇంకా వాళ్ళు సిఎన్జి ఫిల్ చేస్తారు. సో ఇంకా నేను అప్పుడు ఇంకా ఖాళీగా అయితే ఉంటాను, చిన్న చిన్న ఫొటోస్ వీడియోస్ అయితే తీద్దాము అని చెప్పి నేను అలా వీడియోస్ తీసుకుంటా, అలా ఫొటోస్ ఏదైనా మంచివి వస్తాయని చెప్పి సెట్ చేసుకుంటున్నాను. సో ఇంకా నా ఫొటోస్ అయితే ఏమంతా అనిపించలేదు, కానీ మా హస్బెండ్కి కొన్ని స్టిల్స్ ఫొటోస్ తీసాను, అవైతే చాలా బాగున్నాయి. అండ్ ఇంకా మా హస్బెండ్ చూసారా వెయిట్ అయితే చాలా తగ్గారు కదా. ఇంతకు ముందు కొంచెం బాగా వెయిట్ ఉండేవాళ్ళు, స్టమక్ అలా ఉండేది. ఇప్పుడైతే అవన్నీ లేకుండా బాగా తగ్గాడు, చాలా కష్టపడుతున్నాడండి. నేను మా హస్బెండ్ చేసే వీడియోస్ కూడా ఎలా చేసే డైట్ ఏంటి, ప్లస్ ఇంకా జిమ్కి వెళ్తాడా, వాకింగ్కి వెళ్తాడు, అవన్నీ ఎలాంటి ఎలా తగ్గాడు ఏంటి అనేది కూడా ఒక వీడియో చేసి పెడదాం అనుకుంటున్నాను. అండ్ ఆయన వెయిట్ ఛాలెంజ్ కూడా మీకు త్వరలో చూపిస్తాను. అయితే చాలా అయితే కష్టపడుతున్నాడండి, చాలా అయితే కష్టపడుతున్నారు. అసలు మార్నింగ్ సిక్స్ కల్లా అంటే ఫైవ్ థర్టీకే లేచేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా సిక్స్ కల్లా ఇంకా అతను జిమ్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంతకుముందు వాకింగ్కి వెళ్ళేవాడు, ఇప్పుడు జిమ్కి వెళ్తున్నారు. అండ్ ఇంక వాకింగ్ జిమ్ ఇవన్నీ కలిపి ఇంకా ఆయనకి ఒక టూ అవర్స్ చేసుకుంటాడు. అండ్ ఈవినింగ్ కూడా అలాగే టూ అవర్స్ మళ్ళీ వాక్ చేస్తాడు. అండ్ ఎక్సర్సైజ్ అనేది బాగా చేస్తున్నాడు. అండ్ ఇంక ఫుడ్ కూడా చాలా కంట్రోల్ అయ్యాడు, చాలా కంట్రోల్ చేస్తున్నాడు. అండ్ ఇంకా అస్సలు షుగర్ అయితే టీ ఇవన్నీ కాఫీ అన్నీ మానేసాడు, అసలు షుగరే ఉండకూడదంట. అలా షుగర్ లేకుండా ఇంకా అన్నీ చాలా వరకు ఫుడ్ హ్యాబిట్స్ చాలా మారిపోయాయి. అండ్ ఇంకా మేమైతే బయలుదేరాము, వెళ్తూ ఉన్నాము.
అండ్ ఇంకా వెళ్తూ ఉంటే ఇంకా దారిలో చూసారా, ఇది ఏంటి అనుకుంటున్నారా, ఇది అన్నవరం వచ్చిందండి, అన్నవరం టెంపుల్ అయితేను. సో యాక్చువల్గా మేము అన్నవరం వెళ్ళట్లేదు, దారిలో కనిపించింది, అది వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నాను. ఇది కొండపైన అన్నవరం టెంపుల్ అంట. యాక్చువల్గా ఇంతకుముందు అన్నవరం నేను చూశాను. అండ్ ఇంకా అన్నవరం కూడా ఒకసారి వెళ్ళి మీకు వీడియో పెడతాను. అండ్ ఇంకా నేను అనుకున్న టెంపుల్ అయితే వచ్చేసిందండి. మీకు ఆర్చ్ కనపడి ఉంటుంది కదా, శ్రీ తలుపులమ్మ అమ్మవారి దేవస్థానము లోవా. ఇక్కడ తలుపులమ్మ టెంపుల్ అనేది చాలా ఫేమస్ అండి, చాలా మహిమగల దేవత అంట. సో వెళ్దామని చెప్పి వెళ్తూ ఉన్నాము. అండ్ ఇంకా ఆర్చ్లో నుంచి లోపలికి వచ్చేసినాక ఇంకా మనమైతే కొండ మీదకి వెళ్ళాలి. సో ఇంకా అక్కడ దారంతా ఇలా ఉంటుంది. ఇంకా దారంతా మనకి మొత్తం అసలు గ్రీనరీ కనపడుతుంది. అండ్ ఇంకా దారంతా చూసారా, మొత్తం అయితే సండే కదా, అసలు చాలా మంది క్రౌడ్ ఉంటారు. ఇంకా మనకి కూడా ఇంకా ఆ టైంలోనే వెళ్ళడానికి కుదిరింది. సో ఇంకా వెళ్తూ ఉన్నాము. దారంతా చూసారా ఎంత గ్రీనరీగా ఉందో. అండ్ ఇంకా లోవా అంటే బాగా మొత్తం లోయలో ఏర్పడిన టెంపుల్. సో పైనుంచి పాతాళ గంగ కూడా మనకి కనపడుతుందంట వాటర్ ఫాల్స్ లాగా. సో మేమైతే వెళ్తున్నాము. అండ్ ఇంకా ఇక్కడ చూసారా మొత్తం ఇంకా వ్యాన్స్లో ఇలా కార్స్లో వచ్చిన వాళ్ళు కూడా అక్కడ బయట ఆగున్నారు. సో ఇంక ఇక్కడ నుంచి అయితే మనకి షాప్స్ ఉంటాయి. అండ్ ఇంకా మొత్తం ఇంకా టెంపుల్ సంబంధించిన మొత్తం ఇక్కడ లేడీస్ అందరూ బయట నిలబడుకో ఉంటారు. అంటే ఇక్కడ మనకి మెయిన్ ఇక్కడ కోళ్ళు మేకలు అలా బలిస్తారంట అమ్మవారికి, ఆమె మహిమగల దేవత. సో ఆమెకి ఇవ్వడానికి ఇక్కడ లేడీస్ అందరూ వండుకుంటారా మీరు అని చెప్పి ఇక్కడ దారంతా అడుగుతున్నారు. మీ వంటగది కానీ అన్నీ వాళ్ళే ఏర్పాటు చేస్తారు, లేదా మనం చెప్పింది వాళ్ళే మనకి వండి ఇస్తారు. అలా మనకి అక్కడ దేవుడికి బలి ఇచ్చినాక అక్కడే వండుకొని అక్కడే తినేసి వెళ్ళాలి, అలా చేస్తుంటారు. ఇక్కడ మొత్తం అదే జరుగుతుంది మెయిన్. దారంతా ఇలా మొత్తం వెహికల్స్ అన్నీ ఆపేసి ఇంకా బలి సంబంధించినవన్నీ రెడీ చేసుకొని అక్కడే చేస్తూ ఉన్నారు. అసలు కనీసం ఒక త్రీ కిలోమీటర్స్ దాకా మొత్తం ఇవే ఉన్నాయి, ఇలా మొత్తం షాప్స్ అన్నీ ఇలాగేను. అండ్ ఇంకా దారంతా అలాగే వీళ్ళు నిలబడుకో ఉండే వాళ్ళందరూ అవే అడుగుతున్నారు మమ్మల్ని, ఇలా మీకు ఏమన్నా వండుకుంటారా మీరు, ఇలా ఏమైనా ఏర్పాట్లు చేయమంటారా అని చెప్పి. అన్నీ మనకి ఫెసిలిటీస్ అయితే బాగున్నాయి అక్కడ. అండ్ ఇంకా మేము సన్ రూఫ్లో అయితే ఇంకా మేము ముగ్గురు, నేను ఎక్కితే ఇంకా మా పిల్లలు కూడా ఎక్కేస్తారు సన్ రూఫ్లో. నేను వీడియో నేనైతే వీడియో తీస్తున్నాను కదా అందరికీ, మీ అందరికీ చూపిద్దామని. ఇంకా వీళ్ళు కూడా ఆ మధ్యలో వచ్చేసారు. అండ్ ఇంకా వచ్చేసామండి, దగ్గరలో ఉన్నాం టెంపుల్ దగ్గర అయితేను.
అమ్మ కోడిలో అయ్యి అమ్మ కుక్కగాడు వచ్చాడు, కుక్కగాడి చూస్తున్నాడు. ఫస్ట్ టైం మనం కోడిని ఎక్కుతున్నాము. తాతి ఓ తాత, ఓ తాత తాత.
అమ్మా ఫస్ట్ టైం కొండ నాన్న కొండ ఎక్కుతున్నావా? ఇది కొండనా నానా? నాన్న కొండనా? ఆ? అవునా? లే, ఇది కొండలా లేదు.
అండ్ ఇంకా ఫైనల్గా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇంకా ఇక్కడైతే పార్కింగ్ ఏరియా, ఇక్కడైతే ఇంకా పోలీసులు వాళ్ళు చెప్తూ ఉన్నారు ఇట్లా పైకి వెళ్ళి ఇలా, అంటే పార్కింగ్ ఏరియా అటు సైడ్ లెఫ్ట్ రైట్ రెండు సైడ్లు అయితే ఉన్నాయి. సో అటు అటు సైడ్ ఖాళీ ఉంది, అటు వెళ్ళమన్నారు. సో వెహికల్ అయితే పార్కింగ్ చేసేసాము. చాలామంది ఉన్నారు చూసారా, అలాగా కోడిని తీసుకెళ్తున్నారు. అట్లా పైన అమ్మవారికి చూపించి తీసుకొని వెళ్ళి బలిస్తున్నారు. అండ్ అక్కడే వండుకొని తినేసి వెళ్తున్నారు. అట్లా చాలా అయితే వచ్చున్నాయి. ఖచ్చితంగా అమ్మవారిని మనం ఏం కోరుకున్నా నెరవేరుతుందంట. అంత మహిమగల అమ్మవారు, తలుచుకుంటే ఆమె మనకి వరం అనేది ఇస్తుందంట. అంత ఫేమస్ అయిన టెంపుల్. నేను ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు, ప్లస్ నాకు అంత తెలీదు. కానీ నేను ఎవరో వేరే వాళ్ళు అంటుంటే విన్నా ఇలా టెంపుల్ ఇలా బాగుంటుందని చెప్పి ఫస్ట్ టైం ఇలా వచ్చాను. సో టెంపుల్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేసిన దాన్ని మించి ఉంది, చాలా బాగుంది.
Go, go, go.
And ఇంకా టెంపుల్ లోపల అలా బలి ఇవ్వడానికి కుదరదు. అక్కడ మనకి బాల ఆలయం అని చెప్పి కింద ఒక టెంపుల్ లాగా ఉంటుంది, అక్కడ అది బలి ఇచ్చేసి రావాలి. అదే అక్కడ బోర్డు రాశారు. అండ్ ఇంకా టెంపుల్ అయితే మనము పైన స్టెప్స్ లా ఉంటుంది, ఆ స్టెప్స్ మీద ఎక్కి మనం వెళ్ళాలి. అన్ని స్టెప్స్ ఏమి ఉండవు, కొన్నే ఉంటాయి. అండ్ ఇంకా మేమైతే వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా అయింది. అండ్ ఫ్రీ దర్శనం ఉంది, ట్వంటీ రూపీస్ దర్శనం ఉంది, ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ దర్శనం అయితే ఉంది. సో ఇంకా బాగా జనాలు ఉన్నారని చెప్పి హండ్రెడ్ రూపీస్ దర్శనం తీసుకొని అయితే వెళ్ళాము. దర్శనం చాలా బాగా అయింది. అండ్ మా గోత్రనామాలు కూడా చదివారు. చదివి ఇంకా మనకి మొత్తం చే పూజ అయితే చేశారు, చాలా బాగుంది. అండ్ ఇంకా దర్శనం అయిన తర్వాత ఇంకా మేము దేవుడి దగ్గర ప్రసాదం అయితే తీసుకున్నాము, ఇంకా బయట తింటున్నాము. అండ్ ఇంకా దారిలో కూడా చూశారు కదా, అమ్మవారి చీరలు అన్నీ అమ్ముతున్నారు.
ఆపేనా?
దండం పెట్టుకొని తిన్నా.
అండ్ ఇంకా టెంపుల్ కూడా రీకన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. సో కొత్తగా కడుతూ ఉన్నారు. అందువల్ల ఇలాగ కర్రలు ఇవన్నీ మొత్తం స్ట్రక్చర్ అంతా ఇక్కడ మారుస్తూ అలా ఉన్నారు. అండ్ ఇంకా కొత్తగా కట్టినాక మళ్ళీ మనం చూస్తే తెలుస్తుంది ఏంటనేది. కొంచెం హడావిడిగా అక్కడైతే ఇంకా అందరూ కూలీలు అలా వచ్చి కొంచెం హడావిడిగా అవన్నీ జరుగుతూ ఉన్నాయి. మొత్తం కంప్లీట్ అయినాక తెలుస్తుంది మనకి. అండ్ ఇంకా మనకి ఇలా ఇక్కడైతే చీరలు ఉన్నాయి, అమ్మవారి చీరలు వేలానికి వేస్తున్నారు. అండ్ మనమైతే కొనుక్కోవచ్చు. అండ్ ఇంకా ఇటు సైడ్ అయితే మనకి దిష్టికి సంబంధించిన గుమ్మానికి కట్టే టెంకాయలు అయితే ఉన్నాయి, దిష్టి టెంకాయలు. అవి అయితే తీసుకొని మనం కట్టుకుంటే ఇంటికి దిష్టి అనేది పోతుంది. అలాగే అక్కడ ఇంకా కుంకుమ, దేవుడికి సంబంధించిన ఇంకా కీ చైన్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకా అవన్నీ అక్కడ షాప్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకా ఇటు సైడ్ నుంచి చూస్తే పైనుంచి అయితే మనకి మొత్తం వ్యూ అయితే కనపడుతుందండి. చాలా బాగుంది వ్యూ. చాలా హైట్లో నుంచి కింద లోయలోకి చూస్తుంటే చాలా బాగుంది. అండ్ ఇంకా నేను ఆ స్పాట్ దగ్గర నిలబడుకొని అయితే కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకుందామని చెప్పి ట్రై చేస్తూ ఉన్నాను. అండ్ ఇంకా అక్కడైతే చాలా వీడియోస్ ఫొటోస్ చాలామంది అయితే తీస్తున్నారు. అండ్ ఇంకా నెక్స్ట్ నేను కూడా ఒక దిష్టి టెంకాయ అయితే తీసుకున్నాను ఇంటికి కడదామని చెప్పి. ఇక్కడ అమ్మవారు ఎలా ఏర్పడ్డారు ఏంటి అనేది స్థల పురాణం ప్రకారం అయితే కొన్ని కథనాలు వినిపిస్తున్నాయి. అందులో ఒక కథ అయితే ఇలా ఉంది. పూర్వము అగస్త్య మహాముని తీర్థయాత్రలకు అని చెప్పి బయలుదేరారు. ఆ టైంలో సంధ్యా సమయం అయిపోయింది. ఆయన ఇంకా సంధ్యావందనం చేయడానికి అక్కడ నీరు కోసం వెతుకుతూ ఉంటాడు. అక్కడెక్కడ నీరు అనేది కనపడదు. అప్పుడు ఆయన పాతాళ గంగని ప్రార్థిస్తాడు. ఆ పాతాళ గంగ మెచ్చి పైనుంచి జలధారగా నీళ్లు ఇక్కడ లోయలకు పడేటట్టు జరుగుతుంది. ఇంకా ఆయన సంధ్యావందనం పూర్తి చేసుకొని ఇంకా నైట్ అక్కడే ఆయన పడుకొని నిద్రిస్తున్నప్పుడు ఆయనకు ఒక వెలుగులాగా ఒక దేవతలా కనపడుతుంది, లలితాంబికాదేవి. అప్పుడు ఇంకా ఆయన ఏంటి ఆ అమ్మవారిని ఇలా దర్శనం చేసుకొని అమ్మవారిని అడగగా అమ్మవారు నేను ఇక్కడే ఉంటాను, భక్తుల కోరికలు ఎలాంటి సమస్యలు రాకుండా నేను తీర్చుకు తీరుస్తూ ఇక్కడే తిరుగుతుంటాను అని చెప్తుంది అమ్మవారు. ఇంకా అప్పటి నుంచి అమ్మవారు ఇక్కడ తలుపుల తల తలుచుకుంటే కనపడే విధంగా తలంపుల అమ్మవారుగా పేరు ఆమెకి వస్తుంది. ఇంకా కాలక్రమంలో లోవ కా లోయ కాస్త లోవగా మారుతుంది. ఇంకా తలంపుల దేవి కాస్త తలుపుల అమ్మవారుగా మారుతుంది. ఈ విధంగా ఇక్కడ మనకి ఇలాంటి ఇంకా రెండు కథనాలు అయితే ఉన్నాయి. ఇలా అమ్మవారు సాక్షాత్తు తలుచుకున్నగానే మనకి మన తలంపులు మన సమస్యలు తీర్చే దేవతగా పేరొందుతుంది. ఆ తర్వాత అండ్ ఇంకా ఇక్కడ వాహనాల పూజలు కానీ అవన్నీ కూడా ఇక్కడ చేయిస్తారు. ముఖ్యంగా వాహనాల మీద ఇలాగా వాటి మీద మొత్తం అమ్మవారి పేరే ఉంటుంది. అండ్ ఇంకా మేమైతే దర్శనం చాలా బాగా చేసుకున్నాము. అండ్ దర్శనం మాకు బాగా అయింది. ఇంకా సంతోషంగా మేమైతే ఇంటికి వెళ్తూ ఉన్నాము. సో ఇంకా ఆ టైంలో ఇంకా మా పిల్లలకైతే నిద్ర వచ్చేసింది. సో ఇంకా ఒకే సీట్లో ఫ్రంట్ వాళ్ళ నాన్న పక్కన కూర్చొని ఇంకా పడుకున్నారు. అండ్ ఇంకా మేమైతే అండ్ ఇంకా కరెక్ట్ టైంకి అన్నీ కంప్లీట్ అవుతాయో లేదో అనుకుంటా వెళ్ళాము. కానీ కరెక్ట్ టైంకి దర్శనం అంతా బాగా అయింది. అండ్ ఇంకా మేమైతే రిటర్న్ బయలుదేరాము. అండ్ ఇంకా ఇక్కడికి వచ్చినాక కాకినాడ కదండి, పిఠాపురంలో ఈ పవన్ కళ్యాణ్ గారి ఇల్లు ఇది చాలా బాగుంది కదా. ప్రజెంట్ ఇక్కడ పిఠాపురంకి వచ్చినప్పుడు ఆయన ఉండే హౌస్ అయితే ఇదేనంటండి. ఇంకా అదే దారి కదా వీడియో తీసుకుంటూ వెళ్ళాను. యాక్చువల్గా గుడి దగ్గర కొంచెం ఇంకా ముందుకు వెళ్తే వస్తుంది. ఇంకా అది పనిగా అక్కడికైతే వెళ్ళాను వీడియో చూపిద్దామని. ఆయన హౌస్ అండి అది. అండ్ ఇంకా దారిలో వస్తుంటే ఇక్కడ దారిలో మనకి పెద్దది ఫ్రూట్ మార్కెట్ అయితే ఉంటుంది, మొత్తం ఫ్రూట్స్ మార్కెట్. అక్కడైతే మనకి కొంచెం హోల్సేల్ రేట్లు ఉంటాయని చెప్పి వెళ్ళాము. అసలు ఇంకా అవి బత్తాయికాయలు చూసారా ఎన్ని బస్తాలు లెక్కన అమ్ముతున్నారో. అండ్ ఇంకా కాస్ట్ కూడా చాలా తక్కువ, ఫ్రెష్గా ఉన్నాయి. అండ్ ఇంకా మొత్తం ఇక్కడ మార్కెట్ నుంచి స్ట్రైట్ ఇక్కడికే వచ్చాయి కదా, సో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫ్రెష్గా ఉన్నాయి. అండ్ రేటు కూడా చాలా తక్కువగానే ఉంది. సో మాకు కావాల్సిన ఫ్రూట్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము, తీసుకున్నాము. అండ్ ఇంకా ఈ కమలకాయలు తీసుకుందాం అనుకున్నాం కానీ చాలా చిన్నవిగా ఉన్నాయి, ఇంకా పులుపు ఉంటాయని చెప్పి తీసుకోలేదు. అండ్ ఇంకా ఈ బ్యాగ్ అయితే ఒక చిన్నది తీసుకున్నాము. అండ్ ఇంకా పిల్లలకి యాపిల్స్ దానిమ్మ అయితే తీసుకున్నాము. అండ్ ఇలా రోడ్ సైడ్ అయితే మొత్తం ఇలా ఒక స్టాల్స్ లాగా పెట్టి ఇక్కడ మొత్తం ఫ్రూట్స్ మార్కెట్ అయితే ఉంటుంది. ఇంతకుముందు నేను చూశాను కానీ ఆగలేదు. కానీ ఈసారి చూద్దాం, ఫ్రూట్స్ తీసుకుందాం, కాస్ట్ తక్కువ ఉంటుంది, ఫ్రెష్గా కూడా ఉన్నాయి అని చెప్పి ఆగి మరీ తీసుకున్నాము. అండ్ ఇంకా మంచి రీజనబుల్ రేట్కే వచ్చాయి. ఓకేనండి, చూసారు కదా నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. And thank you for watching. And ఇంకా నెక్స్ట్ వీడియోలో మరో వీడియోలో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye.